సొగసు చూడతరమా అనేలా ఉంటుంది ఆ అమ్మాయి. పాల వంటి రంగు, అదరగొట్టే ఫిజిక్ తో కుర్రకారుడు ఫిదా చేసే ఆ ముద్దుగుమ్మకు అన్నీ ఉన్నా కూడా అసలైన సక్సెస్ మాత్రం దక్కడం లేదు. గత 19 ఏళ్లుగా పట్టువదలని విక్రమార్కుడిలాగా సినిమాలు చేస్తూనే ఉంటుంది. కానీ విజయం మాత్రం వరించట్లేదు. దీంతో అందాలన్నీ అడవి కాచిన వెన్నెల అన్న పదం ఈ హీరోయిన్ కు కరెక్ట్ గా సరిపోతుందేమో అంటూ కామెంట్స్ చేస్తున్నారు.
దీంతో అందాలన్నీ అడవి కాచిన వెన్నెల అన్న పదం ఈ హీరోయిన్ కు కరెక్ట్ గా సరిపోతుందేమో అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇంతకీ ఆ ముద్దుగుమ్మ అందగత్తె 2006లో తమిళ సినిమా మదరాసితో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది వేదిక. ఆ చిత్రం పెద్దగా ఆకట్టుకోకపోయినా ఆ మరుసటి ఏడాది లారెన్స్ తో ముని చిత్రంలో నటించింది, హిట్టు కొట్టింది. అదే ఏడాది నందమూరి కళ్యాణ్ రామ్ సరసన విజయదశమిలో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత తెలుగులో బాణం, దూరంగా దగ్గరగా, రూలర్, రజాకార్, ఫియర్ చిత్రాల్లో నటించిన అవి ఆశించిన స్థాయిలో విజయం సాధించలేకపోయాయి. ఇక ఈ మధ్య కాలంలో లారెన్స్ సరసన ఆమె కాంచనా 3 ఓ మోస్తరు విజయం సాధించడంతో టేక్ తీసుకో. ఇక ఈ మధ్య కాలంలో లారెన్స్ సరసన ఆమె కాంచనా 3 ఓ మోస్తరు విజయం సాధించడంతో మళ్ళీ లైమ్ లైట్ లోకి వచ్చింది. అయితే అంతేకాకుండా ఇటీవల యక్షిణి అనే వెబ్ సిరీస్ కాస్త ఫేమ్ లోకి తీసుకొచ్చింది. అందులో లిప్ లాక్లు, రొమాన్స్ సన్నివేశాల్లో వేదిక రెచ్చిపోయి నటించింది. ప్రస్తుతం తెలుగులో సినిమాలు లేకపోయినా తమిళంలో ఖజానా, కన్నడలో గణ చిత్రాల్లో నటిస్తుంది. 19 ఏళ్లుగా ఇండస్ట్రీలో దండయాత్ర చేస్తున్న బ్లాక్ బస్టర్ హిట్ అయితే మాత్రం అందుకోలేకపోయింది. అయితే సినిమాల విషయాన్ని పక్కన పెడితే సోషల్ మీడియా ద్వారా వేదిక యూత్ ని అలరిస్తూనే ఉంటుంది. ఎక్కువగా ట్రెడిషనల్ లుక్స్ లో కనిపించే వేదిక ఈసారి బోల్డ్ లుక్ తో మెరిసి అందరినీ ఆశ్చర్యపరిచింది. తాజాగా ఆమె షేర్ చేసిన బికినీ ఫోటోలు తెగ వైరల్ అవుతున్నాయి. సముద్రపు ఒడ్డున స్విమ్మింగ్ పూల్ లో బ్లాక్ బికినీలో వయ్యారాలు పోతుంది ఈ అమ్మడు. ప్రస్తుతం ఈ ఫోటోలు ఫుల్ వైరల్ అవుతున్నాయి. మంచి హిట్ పడితే స్టార్ హీరోయిన్ అవ్వడం గ్యారంటీ అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు.